అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. అమెరికాలో భారతీయుణ్ణి చాలా దారుణంగా, కిరాతకంగా నరికి చంపారండి. చాలా బాధాకరమైన విషయం. అమెరికాలో ఒక భారతీయుడిని అత్యంత దారుణంగా, పాశవికంగా, అమానుషంగా తల నరికి చంపినటువంటి ఘటన ఇది. పత్రికల్లో కూడా వచ్చింది వార్త. డాలస్లో భారతీయుడి హత్య, వాషింగ్ మిషన్ వాడొద్దన్నందుకు తల నరికి చంపిన ఉన్మాది. వాషింగ్ మిషన్ వాడొద్దు అన్నందుకు ఆగ్రహంతో అక్కడ ఉన్న ఒక తెల్ల జాతీయుడు, అమెరికా వాడు, మన భారతీయుడిని అత్యంత దారుణంగా నరికి చంపేశాడు. కింద పడ్డ తలను కాలితో తన్ని చెత్తబుట్టలో వేసినటువంటి వైనం. తల తెగి కింద పడితే దాన్ని కాలుతో ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నాడు. ఎంత దారుణం చూడండి. అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగిందో ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్క్రీన్లో ఒక బాక్స్లో కూడా ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అతను దాడి చేసే దృశ్యాలు, తల పట్టుకొని వెళ్తున్నటువంటి దృశ్యాలు స్క్రీన్ మీద ప్లే అవుతున్నాయి. ఒక్కసారి మీరు కూడా చూడొచ్చు. అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగింది? ఇక్కడ సూట్స్ మోటెల్ అని ఉంది డల్లాస్లో. డల్లాస్ డౌన్ టౌన్లోని సూట్స్ మోటెల్లో మేనేజర్గా పనిచేస్తున్న చంద్రమౌళి నాగమల్లయ్య, అతని ఫ్యామిలీతో పాటు అక్కడ వర్క్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ భార్య, వాళ్ళ కుమారుడు అక్కడే ఉన్నారు. ఫ్రంట్ ఆఫీసులో భార్య కుమారుడు ఉన్నారు. అక్కడ సూట్స్ మోటెల్లో వర్క్ చేస్తుంటే ఇక సహోద్యోగి, అందులోనే పనిచేసే ఒక అమెరికన్, ఒక విషయంలో గొడవ వచ్చింది. గొడవ అంటే ఎప్పటి నుంచో ఏదో పగ ఉన్నట్టుందండి. లేదంటే ఇంత దారుణంగా కత్తి తీసుకుని నరికి చంపేంత పరిస్థితి ఉండదు. ఆ మోటెల్లో వాషింగ్ మిషన్ ఉంది, అది సరిగా పనిచేయట్లేదు. అదే విషయాన్ని అతనికి చెప్పాడు. ఇది పనిచేయట్లేదు, దీన్ని వాడొద్దు అని. భాష సమస్య ఉంది. అతను అమెరికన్ కదా, ఇంగ్లీష్లో అతనికి ఎక్స్ప్లెయిన్ చేయటం ఇతనికి రాక ఒక ఆవిడని పిలిచాడు. అందులో పనిచేసే ఒక అమ్మాయిని పిలిచి, ఇది పని చేయట్లేదు, దీన్ని వాడొద్దని చెప్పు, నిన్న కూడా అట్లాగే వాడాడు, ఉన్నది కూడా పోతా ఉంది, ఇది ఈ వాషింగ్ మిషన్ వాడొద్దని అతనికి అర్థమయ్యే విధంగా చెప్పు అని ఆమెతో మాట్లాడుతున్నాడు. ఈ అమెరికన్ ఎవడైతే ఉన్నాడో మోర్టిరెజ్, ఇతని పేరు మీకు ఒకసారి చెప్తాను, మార్టినెజ్కి ఆ అమ్మాయికి చెప్తున్నటువంటి సమయంలోనే వీడికి కోపం వచ్చేసింది. ఎక్కడలేని కోపం వచ్చింది. ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పాలి కదా, వీడు ఎందుకు ఆ అమ్మాయితో చెప్తున్నాడని చెప్పి లిటరల్గా చొక్కా పట్టుకుని పిడిగుద్దులు కురిపించాడు. ముఖం మీద ఫాట్ ఫాట్ మని కొట్టాడు. వీడికేం అర్థం కావట్లా. తర్వాత నేను అది కాదురా బాబు అని చెప్పి మళ్ళీ ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటే అక్కడ ఒక పదునైనటువంటి ఆయుధం తీసుకుని, ఒక కత్తి తీసుకుని నరకటానికి వచ్చి ఆ కత్తితో పొడిచాడు. ఆల్రెడీ పొట్టలో 2 సార్లు పొడిచాడు, వీపు మీద పొడిచాడు, చేతుల మీద పొడిచాడు. అతనికి ప్రాణభయంతో చంపేస్తున్నాడని చెప్పి పారిపోతా ఉన్నాడు. పారిపోతుంటే ఇంకా వెనకాల పడి ఆ పదునైన కత్తి తీసుకొని ఒక్క వేటేసాడండి. మెడ మీద వేస్తే తల అవతల పడింది, శరీర భాగం మొండెం ఇటు పడింది.
ఆ తర్వాత ఏం చేశాడో తెలుసా? ఆ తల పట్టుకుని కొంత దూరం వెళ్ళాడు, కింద వేసాడు, కాలుతో ఫుట్బాల్ ఆడినట్టు 2 సార్లు ఆడాడు. మళ్ళీ జుట్టు పట్టుకొని ఆ ఊడిపోయినటువంటి తల తీసుకుని కొంత దూరం పోయి చెత్త బుట్టలో వేశాడు. ఎంత దారుణం చూడండి. ఒక భారతీయుణ్ణి, అమెరికాలో బతకటానికి వెళ్ళినటువంటి ఒక భారతీయుణ్ణి అత్యంత పాశవికంగా, అమానవీయంగా చంపేస్తారా? ఇంత దుర్మార్గమా? ఆ కంపెనీలో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ, భార్య, కుమారుడు కూడా షాక్ అయిపోయారు. అసలు ఏం అర్థం కాల. ఈ దాడి చేసే సమయంలో కూడా ఆల్రెడీ కొడతా ఉన్నాడు కదా, ముందు ఆపే ప్రయత్నం చేశారు, వినిపించుకోలా. ఇక కత్తి దొరికితే దాంతో చంపేసి తల నరికేసి ఆడుకున్న పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గం చూడండి. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఆ మార్టిరేజ్ అనేవాడు తెల్లవాడు, వాడికి జాత్యహంకారంతో ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డాడు అనిపిస్తుంది లిటరల్గా. ఏంటి, భారతీయులు మనతో పోటీయా? మన దగ్గరకు వచ్చి మన జాబ్స్ కొట్టేస్తారా? మన దగ్గరకు వచ్చి మన పొట్ట కొడతారా? మనతోనే గొడవ పెట్టుకుంటారా? మనకంటే ఉన్నతంగా ఎదుగుతారా? మనకంటే వాళ్ళు అద్భుతంగా ఇక్కడ పని చేసుకుంటూ ఆస్తులు సంపాదించుకుంటారా? ఈ కోపం, ఈ జాత్యహంకారం వాళ్ళలో కనిపిస్తోంది. గతంలో మనం చూసాం, అమెరికాలో పెద్ద ఎత్తున ఆందోళన చేయలేదా? వలసలు ఇక్కడ వద్దు, అమెరికన్సే ఉండాలి, వేరే ప్రాంతాలు వద్దు, వాళ్ళు ఇక్కడ ఉండొద్దని చెప్పి పెద్ద ఎత్తున వలసదారులకు వ్యతిరేకంగా అమెరికాలో ఆందోళన జరిగినాయి కదా. సో అలాంటి ఒక జాత్యహంకార భావంతో నిజంగా వాషింగ్ మిషన్ గురించి గొడవ అయితే అది క్లియర్ చేసుకుంటే అయిపోతుంది, ఏదైనా సమస్య ఉంటే అక్కడికక్కడ పరిష్కరించుకుంటే అయిపోతుంది. కానీ వీడు భారతీయుడు, వీడు మనవాడు కాదు, వీడు అలాంటి మైండ్ సెట్ ఉంటే, అలాంటి పగ ప్రతీకారాలు పెట్టుకుని ఇంత దుర్మార్గానికి పాల్పడ్డాడని అర్థం కావట్లేదా? ఇక్కడ భారతదేశంలో ఉన్న అధికారులు వెంటనే దీని మీద రియాక్ట్ అయ్యారు. అక్కడ బాధిత కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారు. ఆ కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయాలి, ఈ మార్టిరేజ్ అనేవాడిని ఆల్రెడీ పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ డలాస్లో ఉన్న పోలీసులు వచ్చి వాడిని అరెస్ట్ చేసి కూడా తీసుకెళ్లారు. వాడి చరిత్ర కూడా చాలా బ్యాడ్గా ఉంది. చాలామంది మీద గొడవ పడ్డట్టు, చాలామంది మీద దాడులకు పాల్పడ్డట్టు, ఇలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది వాడికి. అసలు అలాంటి వాళ్ళకి అక్కడ కంపెనీల్లో ఏ విధంగా జాబ్ ఇస్తా ఉన్నారు? క్రిమినల్ హిస్టరీ ఉన్న వ్యక్తికి ఏ విధంగా అక్కడ కంపెనీస్ జాబ్స్ ఇస్తా ఉన్నాయి? దీన్ని కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ అధికార యంత్రాంగం ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళు ఆ చనిపోయినటువంటి కుటుంబానికి ఏదైతే పరిహారం అందజేయాలో దాన్ని అందిస్తామని చెప్తా ఉన్నారు. మీకు ప్రభుత్వం, ఇక్కడ ప్రభుత్వం అండగా మీకు ఉంటుందని కూడా భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఒక ప్రాణం పోయింది కదా, ఒక ప్రాణం పోయింది. డెఫినెట్గా వాడికి అత్యంత కఠినమైన శిక్ష పడాలి. ఎందుకంటే అమెరికాలో పనులు చేసుకుంటున్నటువంటి మన భారతీయులు, ఈ వ్యక్తి మన తెలుగువాడు కానీ కన్నడవాడు కానీ అయ్యి ఉంటాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఎందుకంటే అతని పేరు చంద్రమౌళి నాగమల్లయ్య. సో ఏదర్ కన్నడవాడైనా ఉండాలి, లేదంటే తెలుగువాడైనా ఉండాలి. సో ఏది ఏమైనప్పటికీ భారతీయులు అలాంటి ప్రదేశాల్లో పనిచేయటం ఇబ్బందికరం. వాళ్ళ భద్రతకు, వాళ్ళ రక్షణకు పెద్ద ఎత్తున ముప్పు వచ్చినట్టే కదా. సేఫ్, వాళ్ళకి రక్షణ లేదు. ఇంత దారుణమా? ఇంత దారుణంగా నరికి చంపుతారా? అసలు అమెరికాలో గన్ కల్చర్ మీదే పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. నిన్నగాక మొన్న ట్రంప్ సన్నిహితుడు ట్రంప్ సన్నిహితుడిని పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపేశారు కదా, దూరంగా ఉండి. అతను ఒక సభలో మాట్లాడుతుంటే దూరం నుంచి కాల్చి చంపేశారు. గన్ కల్చర్ ఎక్కువ. ట్రంప్ను కూడా కాల్చారు కదా, చెవి దగ్గర త్రుటిలో ప్రాణాపాయం తప్పింది మన ప్రచారం చేసే సమయంలో, ఎన్నికల సమయంలో. కాబట్టి అమెరికాలో అక్కడ ఉన్నటువంటి పాలకుల విషయం పక్కన పెడితే ఇతర దేశాల నుంచి వచ్చే బతికే వాళ్ళకి రక్షణ లేదు అనటానికి ఇదొక సజీవ సాక్ష్యంగా ఉంది ఈ ఘటన. వాడి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఒక భారతీయుడిని అంత దారుణంగా ఒక అమెరికన్ తల నరికి చంపి ఆ తలను తీసుకెళ్లి చెత్తబుట్టలో వేశాడంటే మీకేమనిపిస్తుంది? జాతి అహంకారమేనా, ఇంకేదైనా కారణం ఉంది అని చెప్పి మీరు అనుకుంటున్నారా? Please comment.